హాయ్, హలో, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనందరి కోసం బోటీ టమాటా కర్రీ రెడీ చేస్తున్నాను. ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా క్లీన్ చేసిన బోటీలో ఉప్పు పసుపు వేసేసి కుక్కర్లో పెట్టేసి ఉడకనిచ్చేద్దామండి. ఇది ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకు అంటే ఇష్టం కదా, అందుకే నచ్చుతుంది. మసాలా రెడీ చేసుకుందాం. కాస్త కొబ్బరి వేసుకొని కొంచెం ధనియాలు, తర్వాత ఒక చెక్క చిన్న ముక్క మాత్రమే, కొంచెం వెల్లుల్లి, తర్వాత గసగసాలు, వాటితో పాటే లవంగాలు కూడా కొంచెం వేసానండి. ఇప్పుడు ఒక 5-6 మిరియాలు వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మెత్తగా దాన్ని బ్లెండ్ చేసేసుకున్నాను అనమాట. ఇది మసాలా మన కర్రీ కావాల్సింది. ఇప్పుడు కర్రీలో వేయడానికి సన్నగా తరిగిన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లి, కరివేపాకు, కొత్తిమీర ఇవేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కర్రీ వండుతున్నాం. ఇప్పుడు మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి మనకు కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని కాస్త నేను మెంతిపొడి వేస్తానండి. దాంతోపాటు పసుపు వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసాను. చక్కగా ఫ్రై అయిపోతుంది. ఫస్ట్ స్టార్టింగే స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసానండి నేను. ఇవి చక్కగా మగ్గుతున్నాయి అన్నమాట. ఈ మగ్గుతున్న టైంలోనే కరివేపాకు కూడా యాడ్ చేస్తే అబ్బా స్మెల్ అయితే సూపర్ ఉందండి. చక్కగా సిమ్లో పెట్టుకొని స్టవ్ని పొయ్యి మీద వీటిని చక్కగా దూరగా వేయించుకోవాలన్నమాట. అవి అలా వేగుతున్న ప్రాసెస్లోనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా దానిలో వేసేసి మగ్గించుకోవాలండి. నేను మొత్తం చూపించలేదు. ఇది మగ్గిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి కాస్త సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే గుజ్జు అనేది చక్కగా బయటకు వస్తుంది. అందుకని నేను సిమ్లోనే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట టమాటాలన్నిటిని. టమాటా అనే దాంట్లో సి విటమిన్ ఉంటుంది, మిర్చి అనే దాంట్లో మెటబాలిజానికి సపోర్ట్ అవుతుంది. ఎంత హెల్దీ వెజిటేబుల్స్నండి మనం వాడేది. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఈ కర్రీలో వేసేసుకున్నాను. ఎందుకంటే వండేది నాన్ వెజ్ కదా, స్మెల్ లేకుండా నీట్గా ఉండడానికి అనమాట. ఇవన్నీ ఇలా మెత్తగా అయితేనండి పిల్లలు కూడా తీసి టమాటాని వీటిని పారేయడానికి అవకాశం ఉండదు. అందుకనే మెత్తగా ఫ్రై చేసేసుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుందామండి, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట. ఈ టమాటాలు మగ్గేటప్పుడు కొత్తిమీర కూడా మగ్గిందనుకోండి కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు నేను ఉడకబెట్టిన బోటీని దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ బోటీ కూరలో అధిక మొత్తంలో ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. ఎలా అంటారా? B12 అనే విటమిన్ ఇందులో ఉంటుందండి.
జింక్, ఐరన్, సెలీనియం ఎక్కువగా ఉంటుంది బోటీ కూరలో. ఇవన్నీ కలిసి మన శరీరానికి అవసరమైన పోషకాలు సమృద్ధిగా అందిస్తాయండి. ఇప్పుడు ఈ టమాటాలో బోటీ కూర అయితే చక్కగా మగ్గిపోతుందండి. మంచి స్మెల్ వస్తుంది. అలాగే కూర కూడా అద్భుతంగా రెడీ అయిపోతుంది అన్నమాట. బోటీ కూరలోనండి కొలాజిన్ అనేది ఉంటుంది. ఇది మన ఎముకలు స్ట్రాంగ్గా ఉండటానికి అలాగే మన స్కిన్కి కూడా చాలా బాగా సపోర్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న కర్రీలో ముందుగా రెడీ చేసుకున్నాను కదండి నేను మసాలాని. ఇప్పుడు ఆ మసాలాను వేసి కాసేపు మగ్గనిద్దాం. కర్రీ అనేది అయితే సూపర్ టేస్ట్తో రెడీ అయిపోతుందండి. ఈ బోటీ వల్ల ఇంకొక ఉపయోగం ఏంటో చెప్పనండి. ఎర్ర రక్త కణాలు బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి రీప్రొడ్యూస్ చేయడానికి కూడా ఈ బోటీలో ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. అంత మంచిది బోటీ. ఇప్పుడు కొత్తిమీర కూడా నేను యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కానీ ఒక విషయం అండి, ఈ బోటీ అనేది వీక్లో 2-3 టైమ్స్ తీసుకోవచ్చు అనేది కరెక్ట్ కాదు. ఎలా తీసుకుంటే బెస్ట్? వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి కానీ అలా తీసుకోవటం బెస్ట్. ఎందుకంటే ఏ ఫుడ్ అయినా మితంగా తింటే ఆరోగ్యం, అధికంగా తింటే అనారోగ్యమే కదా, అందుకని. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం కూర వేసుకొని కమ్మగా కడుపు నిండా తినేసేయండి. Nandini Dreams ఛానల్ అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా న్యూ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి friends. Thank you so much మీ అందరికీ.